ఆంధ్రప్రదేశ్లో అర్ధరాత్రి జరిగిన ఓట్ల అద్భుతం మీద రాష్ట్ర స్థాయిలోనూ చర్చ జరుగుతుంది, జాతీయ స్థాయిలోనూ చర్చ జరుగుతుంది. కానీ ఈ చర్చను కొందరు చాలా కన్వీనియంట్గా కావాలనే సైడ్ లైన్ చేసుకుంటూ దాన్ని అసలు పట్టించుకోకుండానే ఉన్నారు. ఈ చర్చ జరగడానికి ఈ అర్ధరాత్రి ఓట్ల మ్యాజిక్కు కారణం మరెవరో సృష్టించిన లెక్కలు కాదు, స్వయాన ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి పోలింగ్ పర్సంటేజు, వాళ్ళు విడుదల చేసినటువంటి ప్రకటనలే. రాత్రి 11:45 తర్వాత 8 సెకండ్లకు ఒకరు చొప్పున 17.5 లక్షల మంది ఓట్లు వేయడం, రాత్రి 8 తర్వాత 51.5 లక్షల మంది ఓట్లు వేయడం, అర్ధరాత్రి 2 వరకు ఓట్లు వేశారని చెప్పడం, మే 13 నుంచి 17 వరకు ఇష్టం వచ్చినట్లు పోలింగ్ శాతాన్ని వాళ్ళు మార్చుకుంటూ పోవడం, ఆ వీడియో ఫుటేజీలే బయట పెట్టకపోవడం, మేము వీడియో ఫుటేజీలు ఇవ్వమని చెప్పడం, రకరకాలు వీటి మీద చర్చ జరుగుతూ ఉంటే యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార కూటమి అయినా ఆ కూటమి యొక్క పత్రికలు, టీవీ ఛానళ్ళు అయినా ఎలక్షన్ కమిషన్ అడగాలి, ఏందయ్యా ఈ కన్ఫ్యూజను? అరే మేము అద్భుతంగా విజయం సాధిస్తే, మా ప్రతిభతోటి విజయం సాధిస్తే, ప్రజలు మా మీద విపరీతమైన అభిమానాన్ని చూపి ఓట్లేస్తే అది ఇప్పుడు అనుమానించే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ప్రకటించిన ఈ పోలింగ్ లెక్కల వెనక, అర్ధరాత్రి ఓట్ల మ్యాజిక్ వెనక ఏం జరిగిందో మీరు చెప్పండి, దానికి వివరణ ఇవ్వండి అని చెప్పి నిజం చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి అని వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు అడగాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యవాదులు ప్రజలు కూడా ఎక్కడికక్కడ అడగాలి, ఏంటి ఏం జరిగింది? ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టే ఓట్లు. ఆ ఓట్లలోనే అర్ధరాత్రి మ్యాజిక్ జరిగితే ఇంకేముంటుంది? కానీ ఆంధ్రప్రదేశ్లో అయినా దేశంలో అయినా దరిద్రం ఏంటి అంటే, ఈ దరిద్రంలో ప్రజలు భాగస్వాములే, పత్రికలు మరింత భాగస్వాములు, టీవీ ఛానళ్ళు భాగస్వాములు, వీళ్ళంతా భాగస్వాములే. ఎందుకని? మొత్తం కేవలం మన కుల ప్రయోజనాల, మన మత ప్రయోజనాల, మన ఆర్థిక ప్రయోజనాల, మన రాజకీయ ప్రయోజనాలు. ప్రజాస్వామ్యం నాశనమవ్వని, రాజ్యాంగం నాశనమవ్వని, చట్టం నాశనమవ్వని, నిబంధనలు నాశనమవ్వని, వాళ్ళకి అవన్నీ సంబంధం లే. అండ్ ప్రజలు మనకు చాలామంది చైతన్యం కూడా లేకుండా, నోరు తెరిస్తే ఏమవుతుందో అని చైతన్యం లేకుండా, చడీ చెప్పులు లేకుండా, ఇంత దారుణం జరిగితే దీని వెనక ఏం జరిగింది అని ఎలక్షన్ కమిషన్ని కనీసం మీ పరిధిలో మీరు ప్రశ్నించను కూడా ప్రశ్నించలేకున్నారు అంటే అంత సిగ్గు సచ్చి ఉన్నామా?
అసలు ఇంత దారుణమైనటువంటి మోసం కనిపిస్తూ ఉంటే మోసము అవునో కాదు ఎలక్షన్ కమిషన్ చెప్పాలి, చెప్పకపోతే మోసమనే అంటారు. రాత్రి 11:40 తర్వాత 8 సెకండ్లకు ఒకరు ఓట్లు ఎట్లేస్తారు? రాత్రి 8 తర్వాత 51.5 లక్షల మంది ఓట్లు ఎట్లేస్తారు? మోసమనే అంటారు. దాని వెనక ఏం జరిగిందో ఈసీ చెప్పాలి, చెప్పకపోతే జనం అడగాలి. కానీ అడుగుతున్నారా? ఎంతమంది అడుగుతున్నారు? నేను అందుకే అంటాను, వ్యవస్థలు ధ్వంసమైపోతూ ఉంటే సిగ్గు లజ్జ ఇవేమీ లేకుండా వదిలిపెట్టేసి అన్నీ మూసుకొని కూర్చోవడం అంటే అసలు కనీసం నాకు తెలిసి ఇటువంటిది బ్రిటిష్ కాలంలో కూడా ఇంత బానిసత్వం ఉండి ఉండదేమో. ప్రాణాలు అర్పించి వ్యవస్థల ఏర్పాటు కోసం మన ముందు వాళ్ళు ప్రయత్నాలు దీన్ని తెచ్చారు, వ్యవస్థలను ప్రాణాలు అర్పించారు, సంవత్సరాలు సంవత్సరాలు జైళ్ళల్లో ఉన్నారు ఈ వ్యవస్థల కోసం. కళ్ళ ముందు ధ్వంసం అయిపోతున్న వాళ్ళు తెచ్చిన వ్యవస్థలను కాపాడుకోవడానికి కూడా మనకు టైము తీరిక, మనకు అంత చైతన్యం లేదు, మనం మాత్రం ఎడ్యుకేట్గానే అయ్యే పరిస్థితి లేదు, మనం నోరు ఇప్పుగానే ఏం అడగలేము, పూర్తిగా బానిసత్వం చేసుకుంటూ పోతాం, నీచ్ కమీన్ కుత్తేగాళ్ళమని అనుకుంటే ఎంత దారుణం చూడండి. పత్రికలో టీవీ ఛానల్లో ఉంటే గుప్పెడు మంది మొత్తం మీ బతుకులు నిర్దేశిస్తారా? వాడి ప్రయోజనాల కోసం మీరు నాశనం అయిపోయినా వాడు చెప్పేది సొల్లు వినుకుంటూ కూర్చుంటారా? 8 సెకండ్లకు ఒక ఓటు ఎట్లేశారు అంటే ఒక తెలుగుదేశం పార్టీ ఛానల్ యాంకర్ అంటున్నారు, ఎత్తే మీకు నొప్పి ఏంది అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళ మీడియా ఎత్తే నీకు నొప్పి ఎట్లేస్తారని చెప్పారా బాబు దరిద్రుడా, ఎట్లా రా వేస్తారు అది చెప్పమంటున్నారు కదా. అన్ని లక్షల మంది రాత్రి 11:40 తర్వాత ఓట్లు ఎత్తే క్యూలైన్లో ఏడున్నారు, వీడియో ఫుటేజ్ తీయాలి, అది బయట పెట్టమంటున్నారు కదా. ఇంత నీచత్వాన్ని కూడా మద్దతు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే, జనం ఇంత దారుణంగా ఉంటే ఛీ, అసహ్యం కూడా సిగ్గుపడుతూ ఉంటుంది, నేను మరి ఇంత అసహ్యంగా ఉంటానా అని. చేవ చచ్చి సిగ్గు లేకుండా, అసలు ఇంత చలనం లేకుండా, ఇంత చైతన్యం లేకుండా ఏం సిగ్గు లేని మనుషులు ఉన్నారు.